గుంటూరు కపర్దీనగర్లోని మహాకాళేశ్వర సమేత మహాకాళి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా సహస్ర పార్థివ లింగ రుద్రాభిషేకము ఎంతో వైభవంగా జరిగింది అందరూ ఈ యొక్క రుద్రాభిషేకాన్ని దర్శించండి अजम्मा चर्चा में चले भारत का सौ दर्जन चले तेरम्मा चर्चा चमचा मारते चले चले ये जाना स्वभाविक नहीं चले ऐसा कुम्भनामा चलो अज्ञात चले दिनार दस्ताना आश्रम के सामने किसी को याद नहीं आता